నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్న సొసైటీ సిఇఓ గారు ఎల్లయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు ఈ సొసైటీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
నేను 1992.
92 నుంచి సొసైటీ. సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత సార్?
మాది 800 చిల్లర ఉంటుంది.
ఈ సొసైటీ పరిధిలో రైతులకు సభ్యత పొందాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి, రుసుము ఎంత వసూలు చేస్తుంటారు?
అంటే మా సభ్యత్వం తీసుకోవాలంటే 330 రూపాయలు తీసుకోవాలి సభ్యత్వం ఒక రైతుకు.
330 రూపాయలు.
30.
అంటే వాటాదానం ఎంత ఉంటుంది?
Share capital.
30 రూపాయలు రుసుము తీసుకుంటారు, 300 వాటాదానం. సార్, మరి ఈ సొసైటీ పరిధిలో రైతులు ప్రధానమైన పంట ఏమేస్తుంటారు?
మన కాడ పల్లి, పత్తి, వరి.
పల్లి, పత్తి.
వరి
సార్, ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఓపెన్ చేశారా?
చేసినాం.
సార్, మరి ఆ కొనుగోలు కేంద్రాలు ఎన్ని సెంటర్లు ఓపెన్ చేశారు?
మా కాడ 7 సెంటర్లు ఉన్నాయి.
7 సెంటర్లు. ఈ 7 సెంటర్లలో ఏ ఏ ధాన్యం సేకరణ జరుగుతుంది?
అంటే మనం ప్యాడీ చేసినాం కదా, ఏడు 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 చేసినాము. ఏడు మొత్తం ఈ సంవత్సరం 90,000 చిల్లర ఉన్నాము.
అంటే దొడ్డోడ్లు ఎక్కువ వస్తున్నాయా, సన్నోడ్లు ఎక్కువ వస్తున్నాయా?
సన్నోట్లు ఎక్కువ వస్తున్నాయి.
సార్, ఈ మద్దతు ధరతో పాటు బోనస్ రైతుల ఖాతాలో మీ కాంటాలు అయిపోయిన తర్వాత ఎంత కాలంలో జమ అవుతుంది ఆ రైతుల ఖాతాలో డబ్బు?
మనకు 2-3 రోజులే పడుతున్నాయి రైతు ఖాతాలో. బోనస్ మాత్రం ఇంతవరకు ఈ సంవత్సరం ఇప్పుడు ఈ పంట పడలే.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులకు 2 లక్షల రుణమాఫీ ఎంతమందికి అయిందంటారు?
నా కాడ 1700 చిల్లర ఉంటే 800 చిల్లర మాఫీ వచ్చింది. కానీ మాది 2 లక్షల చిల్లర ఉన్న కాలే.
ఇప్పుడు కాని రైతులకు ఈ పాలక మండలిలో ఏమైనా చర్చ జరిపి దాన్ని ఏమైనా తీర్మానం చేసి పై అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి ఏమైనా సమాచారం చేరవేశారా?
చేసారు. రాని వాళ్ళ కాడికి మనం లిస్ట్ పంపించినాం.
మరి ఇప్పుడు రాని వారు కాని వాళ్ళకి అయ్యే అవకాశం ఉందా?
ఇంకా అది గవర్నమెంట్ పని సార్, మన చేతిలో ఏం లేదు. అది మా గవర్నమెంట్ ఇస్తేనే కదా మనం ఇచ్చేది, మన చేతిలో అయితే ఏం లేదు. వాళ్ళు ఇస్తే మనం ఇచ్చేస్తాం.
సార్, ఈ కొనుగోలు సెంటర్లలో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు?
మేము సెంటర్ ప్రతి సెంటర్ కాడ వాటర్ పెడతాం, టెంట్ వేస్తున్నాం. రైతుకు ఎండలకు రైతు వాటర్ టెంట్ వేసి వాటర్ గిట్ట పెడుతున్నాం. మరి అయితే ఏం లేకుండా చూస్తున్నాం.
సార్, మీరు ఎప్పుడైతే ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మీరు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తారో అప్పుడు ఏఎంసీ వాళ్ళు మీకు టార్పాలిన్లు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, తేమ యంత్రాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ సకాలంలో మీకు అందుబాటులో ఉంటున్నాయా, అందిస్తున్నారా?
ఇస్తారు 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 ఇస్తారు
మరి ఏమైనా అక్కడక్కడ మొరాయిస్తే మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నారా?
చేస్తున్నాం. ఇప్పుడైతే మొరాయించలేదు సార్. మన కాడికి మంచిగా మిషన్ కూడా మంచిగా నడిచినాయి. తార్పాట్లు కూడా వాళ్ళు ఇస్తారు. మొత్తం అయితే మంచిగానే ఉండదు మొత్తం.
ఈ కొనుగోలు కేంద్రాలు సజావుగా అంటే జరగాలంటే ఏదైతే ఇప్పుడు గోనె సంచుల కొరత ఏర్పడుతుంది అంటున్నారు, దాంతోపాటు అక్కడక్కడ కొన్ని సెంటర్లలో ఏదైతే హమాలీ కొరత ఉంటే లారీల కొరత, లారీల కొరత ఉంటే మిల్లర్స్ సకాలంలో ధాన్యం దిగుమతి చేసుకోలేదు అంటున్నారు.
ఒక లారీలు కొలితేనే ఉన్నది కానీ ఇక మా మిల్లు
మీ సెంటర్లో అలాంటి ఏమైనా సమస్య ఉత్పన్నమైందంటారా?
సార్
ఇంతకుముందు ఇలాంటి సమస్యలు ఏమైనా ఉత్పన్నమైనాయా?
ఏం కాలేదు సార్, మాకు అంతా మంచిగానే నడిచినాయి మన అక్కడ, ఏం కాలేదు. రైతులు కూడా 3-4 రోజుల్లో అమౌంట్ పడ్డాయి.
మరి ఇప్పటి వరకు మన జరిగిన రబీ సీజన్లో ఎంతవరకు ధాన్యం సేకరణ జరిగింది?
ఈ శక్తిగా ఈ సంవత్సరం 90,000 చిల్లర ఉన్నాం.
90,000 అందరి ఖాతాల్లో డబ్బు జమ.
అందరి ఖాతాలో పైసలు పడ్డాయి. ఒక బోనస్ మాత్రం ఇంకా పడలే
ఇప్పుడు రైతులకు ఏదైతే మీరు భూసారం
సార్.
పెంపొందించడానికి భూసార పరీక్షల కోసం మీరు ఏమన్నా అంటే చైతన్యం కల్పిస్తుంది సొసైటీ రైతులకు? ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది సార్.
అవును సార్,
జిలుగు కానీ, జనుము కానీ, విత్తనాలు కానీ, ఎరువులు ఎలా అందిస్తుంది సొసైటీ?
ఇస్తున్నాము.
ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ అందుబాటులో ఉంటున్నాయి.
ఉంటుంది.
మరి ఇటీవల కాలంలో యూరియా కొరత బాగా సంభవించింది అంటున్నారు రైతులు.
యూరియా అంటే సార్, యూరియా అంటే అంత
ఒక రైతుకు 2 బస్తాలు ఒక బస్తా ఇస్తున్నారంట, ఒక్కొక్కడు మొత్తం ఇస్తారు
ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు ఇస్తున్నాం రైతులకు అవి. ఎందుకంటే మనకు ఎక్కువలో కూడా మిల్లు రావాలని వాళ్ళకు లైన్లు ఇచ్చి ఇచ్చేస్తున్నాం.
సార్. గతంలో కూడా ఎప్పుడు అంటే గతంలో ఎప్పుడు సమస్య ఏం ఉత్పన్నం కాలేదు. ఇప్పుడు యూరియా వాడకం ఎందుకు పెరిగిందంటారు
ఇంకా అది యూరియా సార్, అది మనం మనకు యూరియా గవర్నమెంట్ పంపిస్తే మనం ఇచ్చేస్తాం. అది మేమైతే ఎప్పుడెప్పుడు డబ్బులు కడుతూనే ఉన్నాం వాళ్ళకు. ఇంకా మనం వాళ్ళు పంపగానే మన రైతులకు ఎమ్మటే ఇచ్చేస్తున్నాం.
సార్? ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది, పెస్టిసైడ్ ఎక్కువ వాడుతున్నారు, దానివల్ల ఆ పంటను ప్రజలు తీసుకుంటే దీర్ఘకాలిక రోగాలు వచ్చే ప్రమాదం ఉంది.
అవును సార్, అవును అవును. ఇంకా వాళ్ళకి మనం చెప్తూనే ఉన్నాం కానీ వాళ్ళు అర్థం చేసుకోవాలి సార్. అది
పంట మార్పిడితో పాటు కృత్రిమ ఎరువులు వాడకానికి మీరు అగ్రికల్చర్ ఆఫీసరు, మీ సొసైటీ పాలక మండలి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తుంది?
అగ్రికల్చర్ మా అగ్రికల్చర్ ఆఫీసరు మా వారానికి 4-5 సార్లు వస్తాడు, ఆఫీస్కి వస్తాడు. ఈరోజే రాలేదు, నిన్న కూడా వచ్చిపోయిండు ఆయన. వాళ్ళకి చెప్తాం, రైతులు కూడా చెప్తూనే ఉన్నాడు ఆయన.
మీరు ఏదైతే జనరల్ బాడీ మీటింగ్ నిర్వహిస్తారో రైతులు ఎలాంటి స్పందన ఉంది?
అవును.
మీరు ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తున్నారు రైతులకు? మీరు ఏదైతే పంట మార్పిడి కావచ్చు, పెస్టిసైడ్ తగ్గించడానికి, కృత్రిమ ఎరువులు పెంచడానికి మీ యొక్క సొసైటీ యొక్క సూచనల సలహాలు ఏ విధంగా రైతులకు అందుతున్నాయి అంటారు
ఇంక రైతులకంటే ప్రతి ఒక్కటి మేము చెప్తూనే ఉన్నాం సార్. వాళ్ళకు అర్థమయ్యేటట్టు అన్నీ చెప్తూనే ఉన్నాం. వాళ్ళు ఇంటుంటే వెళ్ళిపోతున్నారు అంతేగాని మనకు మనం వాళ్ళ కాడికైతే మేము వెళ్ళాం కదా సార్ మనం.
సార్? మీరు పెట్టే సమావేశాలకు ఇది సంవత్సరానికి 3 సమావేశాలు నిర్వహిస్తున్నారా, 4 నిర్వహిస్తున్నారా? మీరు సమావేశాలు ఎన్ని నిర్వహిస్తున్నారు?
ఏంటి సార్ సమావేశాలు అంటే మన జనరల్ బాడీ 2 సార్లు పెడతాము.
3 కదా, 2.
ఇంకా మన ఎంసీ మీటింగు డైరెక్ట్ వస్తామంటే మనకు 2 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఎప్పుడు వస్తుంటే అప్పుడు.
ఇప్పుడు మీరైతే ఏదైతే ఎంసీ మీటింగ్ కానీ జనరల్ జీబీ మీటింగ్ కానీ పెట్టేటప్పుడు రైతులకు సమాచారం ఏ విధంగా పంపిస్తున్నారు?
అంటే మేము జనరల్ బాడీ పెట్టినప్పుడు పాంప్లెట్ కొట్టి ఊరూరు ఇచ్చి చెప్పొస్తాం.
టామ్ టామ్ వేస్తున్నారా? రైతుల స్పందన ఏ విధంగా, ఎంతమంది హాజరవుతున్నారు?
అవుతారు సార్, బాగానే అవుతారు.
మరి వాళ్ళు ఎలాంటి ఏమైనా కొత్త సమస్యలు ఏమైనా ఉత్పన్నం అవుతున్నాయా? మీరు ఇచ్చే సూచనలు ఏమైనా పాటిస్తున్నారా రైతులు?
ఇంకా మనం పాటిస్తామంటారు సార్, ఖచ్చితంగా పాటిస్తారు. కానీ మొత్తం అయితే రైతులు మన కాడికి వస్తే ప్రతి ఒక్క రైతు మన కాడికి వస్తాడు. వేరే వేరే కాడికి పోకుండా మన సొసైటీ కాడికి, ఎందుకంటే రైతులు వచ్చి సొసైటీ కాడికి వస్తే ఎక్కువ వస్తారు.
వాళ్ళు వేరే బ్యాంకు పోకున్నా సరే కానీ మాకు వచ్చేది మా కాడికి రైతులు, వేరే వాళ్ళు తక్కువ వస్తారు అట్లా.
మీరు ఏమైనా స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు వేటి వేటికి ఇస్తున్నారు? ఎంత మేరకు ఇస్తున్నారు?
స్వల్పకాలిక రుణాలు 2 లక్షల వరకు ఇస్తున్నాం సార్ మేము.
ఎకరాకు
ఎకరా కాదు, ఎంత ఉన్నా
ఎంత ఉన్నా కానీ 2 లక్షల వరకు పరిమితి
ఎకరకు 45, 50 ఇస్తున్నాం.
2 లక్షలు. మరి ఏదైతే రైతులకు ఏదైతే రుణం తీసుకుంటున్నారో తీసుకున్నప్పుడు పంట బీమా ఏమైనా చేస్తున్నారా? ఇన్సూరెన్స్ సదుపాయం ఏమైనా కల్పిస్తున్నారా?
పంట బీమా చేస్తున్నాం, ఇన్సూరెన్స్ కూడా వస్తుంది వాళ్ళకు.
వాళ్ళకి అవేర్నెస్ ఉందా రైతులు?
రైతుల ఇన్సూరెన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు ఇస్తున్నాం.
మరి దీర్ఘకాలిక రుణాలు వేటి వేటికి ఇస్తున్నారు?
దీర్ఘకాలిక రుణాలు మనకు ఎస్ఆర్ అంటే మన గొర్రెల లోను, ప్యాడీ, మన డైరీ లోను, మన ఇక ట్రాక్టర్ లోన్ ఇస్తాము, మన కోళ్ళ ఫాము అవి ఇస్తాము.
ఇప్పుడు పశు పోషణ తగ్గిపోయింది.
మన కాడ లేదు సార్ అది.
పాడి పరిశ్రమ పెంపొందించడానికి మీ సొసైటీ ఎందుకు దీర్ఘకాలిక లోన్లు ఇస్తలేదు రైతులకు?
ఇస్తున్నాం, ఎందుకు ఇస్తలేము?
ఎంత మేరకు ఇస్తున్నారు?
నాది ఇప్పుడు దీర్ఘకాలము నాకు 7 కోట్ల చిల్లర ఉంది.
ఎంతమంది రైతులకు ఇచ్చారు?
నాకు 286 మంది కావచ్చు.
స్పందన మంచిగా ఉంది. మరి రాను రాను ఇప్పుడు పాల ఉత్పత్తి తగ్గిపోయింది. పాడి పరిశ్రమ వల్ల ఏదైతే గొర్రెలు బర్రెలు కూడా అవి కూడా తగ్గిపోతున్నాయి కాలక్రమేణా. ఇది ఎక్కడ సమస్య ఉత్పన్న అవుతుంది? మీరు రైతులలో ఎందుకు అవేర్నెస్ రాలేకపోతుంది అంటే ఏం చెప్తారు మీరు?
రైతులు అంటే సార్ ఆ విషయంలో మనం రైతులకే తెలుసుకోవాలి. మనం ఏం చేస్తాం?
అంటే మీ సొసైటీ ఉన్నది రైతుల పక్షానే కదా సార్.
అవును.
వాళ్ళకి అవేర్నెస్ అవగాహన కల్పించాల్సిన బాధ్యత సొసైటీలో ఉన్న ఏదైతే పాలక మండలితో పాటు సిబ్బందికి ఉంటుంది, దాంతోపాటు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఉంటుంది.
అవునవును సార్. అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా చెప్తూనే ఉండు వాళ్ళకు.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులు ధాన్యం నిల్వ చేసుకోవడానికి నాబార్డు సహకారంతో ఎన్ని గోడౌన్ల నిర్మాణం ఉంది?
మనకైతే గోదాములు లేవు సార్,
ఎంత గోడౌన్లు అసలు?
లేవు. మనకేమైనా పట్లేరు పోసానికనే మన ఉన్నాయి కానీ వేరే గోదాములు లేవు మనకాడ.
ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో మీరు రైతులు ఏదైతే పంటలు మార్పిడి విషయంలో ఏమైనా స్పందన అనిపిస్తుందంటారా?
స్పందన అంటే వాళ్ళకు చెప్తూనే ఉన్నాం సార్ మనం, యూరియా తక్కువ వాడండి, భూసారం తగ్గిపోతే తక్కువ వాడండి చెప్తూనే ఉన్నాం వాళ్ళకి. కానీ
నానో యూరియా పెంపొందించడానికి మీరు ఏమైనా?
నానో యూరియా కూడా తీసుకోమని చెప్తున్నాం. కానీ నానో యూరియా అంటే రైతులు జర బాగా ఇష్టపడతలేరు. నానో యూరియాకు వాళ్ళు మేము కొట్టాలి, లోడ్ దిగాలి అని జర బాగా ఇష్టపడతలేరు. వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళ కాడ మంచిగా మంచిగా వేరే వాళ్ళు కొట్టే కాడ వాళ్ళ కాడ పోయి చూసిరండి, వాళ్ళకి మంచిగానే వస్తున్నాయి, తెలుసుకో కావాలంటే వాళ్ళు అడిగి తెలుసుకోండి అని కూడా చెప్తున్నాం. వాళ్ళ ఫోన్ కూడా ఒక మన రంగప్రాయం ఒక ఆయన కొట్టిండు, మంచిగా వచ్చింది సార్ అని చెప్పిండు. ఆయన నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చిన కావాలని ఆ రైతు వేరే రైతులకు.
సార్, ఈ రైతులకు ఏదైతే సీజన్లలో వచ్చే ఇప్పుడు సీజన్లో మీరైతే కొనుగోలు కేంద్రాలు కావచ్చు, లేకపోతే వీళ్ళకు విత్తనాలు, ఎరువులు, రుణాలు అందించేటప్పుడు ఈ పాలక మండలి డైరెక్టర్ గారు, చైర్మన్, వైస్ చైర్మన్ అందుబాటులో ఉంటున్నారా?
ఉంటారు,
రైతులకు ఎలాంటి సలహాలు సూచనలు ఈ పాలక మండలి అందిస్తుందంటారు?
ఉంటారు, అందుబాటులో ఉంటారు. ఇంకా మా చైర్మన్ కూడా రోజు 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 అందుబాటులో ఉంటాడు
సార్, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే రాష్ట్ర ప్రభుత్వం నాబార్డు గ్రాంట్ కానీ ఏ విధంగా ఈ సొసైటీకి అందుతుందా?
సార్.
గ్రాంట్స్ సహకారం
సహకారం అంతనే ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాబార్డుది.
ఇప్పటి వరకు మీ సొసైటీ ఇప్పుడు ఎంత ముందు ఆదాయ వ్యయాల్లో ఎంత ముందంజలో ఉందంటే ఏం చెప్తారు
ఇప్పుడు నాది మా సొసైటీ బీలో ఉంది సార్. అది ఏ బి గ్రేడ్ ఉంటుంది, మాది బీలో ఉంది.
సార్? ఇటీవల తెలంగాణ రాష్ట్ర అంటే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి 311 ఎఫ్ఓలు విస్తరణ కోసం ప్రతిపాదనలు వచ్చినాయి.
అవును, ఎఫ్ మాది ఎఫ్ మాది కూడా
ఈ సొసైటీ పరంగా ఎన్ని విస్తరణ జరుగుతున్నాయి ఎఫ్ఓలుగా
మాది కూడా ఎఫ్
వచ్చింది?
వచ్చింది.
వస్తే మరి మీకు అక్కడ కేంద్ర ప్రభుత్వం అందించే ఆర్థిక ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
అయితే ఇప్పుడు మాకు ఎఫ్ఓ చేస్తున్నాము, చేసినాము, కానీ కేంద్ర ప్రభుత్వం రాలేదు. వస్తే వాళ్ళకి ఇవ్వాలి కంపల్సరీ.
ఏదైతే ఇప్పుడు మీకు 44 జీవో ప్రకారం వస్తున్నాయా జీతాలు?
44 జాబ్
ఆ జీవో ప్రకారం మీకు ఏదైతే ఇళ్ళ సహకార సిబ్బంది సీఓకు జీతభత్యాల విషయంలో కావచ్చు, బెనిఫిట్స్ విషయంలో కావచ్చు, మీకు ఇన్సూరెన్స్ సదుపాయ విషయంలో కావచ్చు, ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు ఈ 44 జీవో ప్రకారం సహకార సొసైటీ నుంచి అందుతున్నాయా సకాలంలో?
అంటే సహకారం 44 ప్రకారం అయినా మా సొసైటీలో తీసుకోవాలి మేము. మా బ్యాంకులో అయితే మీరు మాకు మా 44 గారు మా సొసైటీలో తీసుకోవాలి కాబట్టి సొసైటీలో తీసుకుంటున్నాం మేము.
సార్, అదే 44 జీవోను వ్యవసాయ కమిషనర్ గారు విడుదల చేశారు. దాని ఉద్దేశం ఏంటంటే అక్కడక్కడ సొసైటీలో సీఓలు చాలా దీర్ఘకాలం నుంచి పనిచేయడం వల్ల ఆ సొసైటీని నష్టపరిచారు, ఆర్థికంగా నష్టపరిచారు, వాళ్ళు బదిలీలు చేపట్టాలని ఆ ఉద్దేశం, జీవో ఉద్దేశం. మరి బదిలీలు మీరు స్వాగతిస్తున్నారా
బదిలీలను మీకు మాకు వచ్చింది కానీ మేము సాధించలేదు సార్. ఎందుకంటే ఒకటేసారి మేము చెప్పేది అన్ని ప్రతి ఒక్కటి సిఓ పేరు మీద ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్లు కానీ ఏమో కానీ అన్ని నెంబర్ సిఓ పేరు మీద ఉంటాయి. ఇక్కడ నేనే ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే కాడికి పోతున్నాను అనుకో, ఇవి మళ్ళీ అవన్నీ నా పేరు ఉంటాయి, మళ్ళీ ఏమన్నా ఇబ్బంది కదా సార్ అవన్నీ. అందుకని మనకు దానికి వ్యతిరేకిస్తున్నాం మేము అంతే. దాన్ని
సార్? దీర్ఘకాలిక లోన్లు కూడా అర్హులైన రైతులకు కొంచెం అంతలేమంటున్నారు, ఎవరైతే ఏదైతే పలుకుబడి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు అని మా దృష్టికి రైతులు తీసుకొచ్చారు సార్, ఎంతవరకు వాస్తవం?
అదేముండదు సారు. రైతు వచ్చేది మా కాడికి ఎవడు పైన కాడికి ఎవరు రాడు. మేము వచ్చేది వేరే బ్యాంక్ పోతున్నాం కానీ మన కాడికి వచ్చేది రైతు. మనం మా కాడ అంత ఉంది, గోల్డ్ లోన్ కూడా ఉంది. గోల్డ్ లోన్ నాకు 2 కోట్ల చిల్లర ఉంది. వేరే కాడికి వస్తే సార్ మీ ఇంత మాకు వివరం తీసుకుపోవాలి సార్, మీరు అందరు పని చేయమంటే మేము మా కాడికి వస్తున్నారు. గోల్డ్ లోన్ కూడా మన రైతులకే ఎక్కువ ఇచ్చేది మేము. నాకు గోల్డ్ లోన్ కూడా ఉంది సార్. గోల్డ్ లోన్ కూడా 2 కోట్ల చిల్లర ఉంది నాకు గోల్డ్ లోను. ఇక గోల్డ్ లోన్ కూడా మనకు రైతులు ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళకి ఎమ్మడే మన వాళ్ళకి పోతేనే ఇప్పుడు వాళ్ళ అకౌంట్ తీసుకోవాలి అది ఉంటుంది. మన కాబట్టి ఎమ్మడే ఇస్తాం కాబట్టి మన కాడికి ఎక్కువ వస్తారు.
సార్, ఇప్పుడు ఇది ఈ సొసైటీ బైలా నామ్స్కి అనుగుణంగానే పనిచేస్తుంది.
అబ్బాయిలు
ఈ ప్రభుత్వం వాళ్ళు పాలక మండలి కాల పరిమితిని పదే పదే పొడిగిస్తున్నారు, కారణం ఏమై ఉంటుంది?
ఇంకా ప్రభుత్వం సమస్య అది మనది కాదు కదా, మనది మన సమస్య కాదు కదా, ప్రభుత్వ సమస్య. మనం చెప్పినట్టు మన
అంటే మీకు ఈ పొడిగించడం వల్ల మీకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా తలెత్తున్నాయా?
ఆ విషయంలో మనకు తెలియదు. ఎందుకంటే
ఇబ్బందులు ఏమైనా తలెత్తున్నాయా మీకు ఈ సొసైటీ బలోపేతం?
మాకు ఇబ్బంది, మాకే ఇప్పుడు వీళ్ళు కాకుండా ఎవరైనా పాలక మండలి వస్తారు కదా సార్. మనకు పాలక మండలి మా సొసైటీ నడవ కదా.
వీలున్నా ఒకటే, వచ్చినా ఎవరైనా ఒకటే, మాకు ఎప్పుడైనా ఉండాలి అది పాలక మండలి.
సార్ ఫైనల్గా సార్, మీ సొసైటీకి అందించే రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ రైతులకు సకాలంలో అందిస్తున్నారు? అందిస్తే ఏ విధంగా అందిస్తున్నారు?
రైతులకు సారు మా కాడ ఇత్తనాలు ఇస్తున్నాము, ఎరువులు ఇస్తున్నాము, యూరియా ఇస్తున్నాము. ఇప్పుడు మన ఇవి మన మన తెలంగాణ సీడ్ నుంచి మన అవి వస్తున్నాయి, అవి ఇస్తున్నాము, అన్ని ఇస్తున్నాం, సకాలంలో ఇస్తున్నాం.
సిబ్బంది మొత్తం రైతులకు 24 అవర్స్ అందుబాటులో ఉంటున్నారు.
అందుబాటులో ఉంటుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
సరే.